తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము వచ్చిన తర్వాత ఉన్నటువంటి మహేబ్ నగరు ప్రజలు కానీ ప్రజ అవసరాలు కానీ వలసకు అడ్డగా వలస కూలీలకు అడ్డగా ఉన్నటువంటి ఈ మహబీ నగరు ఎటు చూసిన తుమ్మ చెట్లు కంపతారు చెట్లు పేదరికము బొంబాయి బస్సులు దుబాయ్ ఇవి తప్ప ఏమి కనిపించేవి కావు మరి దుబాయ్లో ఉన్న వాళ్ళ గురించి పోరాటం చేసింది బంబాయిలో గురించి పోరాటం చేసి ఇలా తెలంగాణ వచ్చిన తర్వాత ఈ ప్రాంతాన్ని చూసినప్పుడు వారి మాటల్లోనే చెప్తారు ఎందుకంటే ఆనాటి నుంచి ఈనాటి వరకు అన్నీ ఆమె చూసింది కనుక ఇద్దరం మార్నింగ్ వచ్చేటప్పుడు అన్న ఏం తక్కువైంది ఈ మహబీ అసలు ఏ మాయా జరిగిపోయింది ఏ మాయలు పడ్డరు ఈ మహబీ అసలు ఏం కావాలి ఈ మహిమార్కు అసలు ఏం అయింది మాయమార్ అని చెప్పి మాట్లాడుకుంటూ వచ్చిన సందర్భం నేను ఎలక్షన్లో ఓడిపోయిన రోజు కూడా ఆ రోజు కూడా చెప్పినా మా మీద ఏమైనా కోపం ఉంటే మమ్మల్ని కానీ పనులు మాత్రం బంద్ చేయకండి అని చెప్పిన ఏ పనులు బంద్ చేయకండి మేము కూడా సహకరిస్తాం ఆ పనులు కావాలి మయమినారు ఖ్యాతి పెరగాలి మైంద అభివృద్ధి కావాలని చెప్పి రోజుకు పది మంది పది అంబులెన్స్ పోయేటివి ఐదు అంబులెన్స్ చనిపోయినటువంటి శవాలు వచ్చేటివి చిన్న రోగం వచ్చినా హైదరాబాద్ పోవాలంతే ఆక్సిజన్ సిలిండర్ లేదు ఇక్కడ ఒక బెడ్ కూడా లేనటువంటి పరిస్థితి వందల సంవత్సరాల చరిత్ర మన్నకుండా టెంపుల్ యాజిటీజ్గా ఉండేది ఉద్యోగం అనేది ఏం లేదు చదువుకున్న తర్వాత ఇక్కడ ఉద్యోగం వచ్చేది ఏం లేదు హోటళ్లలో పనిచేయడం షాపులలో పనిచేయడం తప్ప ఉద్యోగం అంటే హైదరాబాద్కో అమెరికాకోవాల్సిన తప్ప ఏం లేదు మరి ఇక్కడనే ఐటీ కంపెనీలు ఇక్కడనే పదివేల మంది ఉద్యోగులు ఇచ్చే పెద్ద ఇండస్ట్రీ చూస్తూ వచ్చినాం పనులు జరుగుతున్న ఇండస్ట్రీ పెద్దది మరి రోప్వే తెలంగాణలోనే మొట్టమొదటి రోప్వే తెలంగాణ రాష్ట్రంలోనే దాదాపు కిలోమీటర్ రోప్వే ఉన్నది మహేబ్ పనులు స్టార్ట్ అయినాయి బునాదులు తీసేరు ఎందుకు ఆగిపోయినాయి ఐదు వేల మందికి అన్నం తినేటువంటి అన్నదాన సత్రం పైన ఎందుకు ఆగిపోయింది కోనేరు ఎందుకు ఆగిపోయింది కోనేరులో నీళ్ళు ఉండకుండా మనకు వచ్చినట్టే అలాంటిది కృష్ణా నీళ్ళే రోజు పడుతున్నాయి పేదలకు ఉపయోగపడే కళ్యాణ మండపం ఎందుకు ఆగిపోయింది హోటల్ ఎందుకు ఆగిపోయింది ఫ్రీగా తక్కువ ధరకు వచ్చేటువంటిది పత్తిపురం మశమ్మ దగ్గర ఎందుకు ఆగిపోయింది హాస్పిటల్ ఎనిమిది తొమ్మిది నెలల్లో ఆరు అంతస్తులు వెయ్యి పడకల హాస్పిటల్ ఈ హాస్పిటల్ వల్ల ప్రైవేటు హాస్పిటల్ కూడా ఏమి నష్టం జరగదు పేదలు పైసలు కట్టలేని గవర్నమెంట్ గవర్నమెంట్లో పోయి బతుతారు డబ్బులు ఉన్న వాళ్ళు ఎట్లా ప్రైవేట్కి పోతారు ప్రైవేట్ హాస్పిటల్కి ఎలాంటి చిన్న నష్టం కూడా జరగదు అది పేదల ప్రాణాలు పోకుండా పైసలు లేని వాళ్ళు పైసలు లేకుండా ఆయన చచ్చిపోయేటోళ్ళు అలాంటి వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్ ఇట్లా చాలా ఉన్నాయి దాదాపు నూట యాభై కోట్ల పనులు మా మున్సిపాలిటీ మా చైర్మన్ గారు అన్ని ఆపమన్నారని చెప్పారు పనులన్నీ ఆపేసేయండి అన్నారని మున్సిపాలిటీ పనులన్నీ ఆగిపోయినాయి టెండర్ అయిపోయి పని అయ్యేటివి హాస్పిటల్ పని ఆగిపోయింది మన్నంకొండ రూపే నూట వంద కోట్ల రూపే ఆగిపోయింది రోడ్లు ఆగిపోయింది డ్రైనేజ్లు ఆగిపోయినాయి ఇక మరి అసలు ఏం చేయదలుచుకున్నారు డిసెంబర్ మూడు తర్వాత పెళ్ళి అయితే అర్ధతోలం తోలం బంగారం పస్తుందండి పెళ్లిలో ఏ పెళ్ళిపోయినా అర్ధ తోలం బంగారం కాదా మాసం బంగారం కూడా కనబడతలేదు తొమ్మిది తారీఖున రెండు లక్షలు మాఫ్ అని చెప్పింది తొమ్మిది తారీఖున రెండు లక్షల మాఫ్ తీసుకొని లోన్లు తీసుకొని తీసుకొని తొమ్మిది తారీఖు బంద్ అవుతుందండి ఎక్కడ బంద్ కాలే మరి దయచేసి మా నాయకు కూడా చెప్పిండు వంద రోజులు సమయం ఇద్దాం పని నిమ్మలకు నిలకడం చేయండి అని కానీ చూస్తుంటే ఏదో ఎంపీ ఎలక్షన్స్ వరకు ఏదో నడిపించి తర్వాత మొత్తం దుగ్ధం పందేటట్టు అనిపిస్తూ ఉంది మరి పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్ట్ గురించి కూడా అక్క మాట్లాడుతుంది మాకు ఆ ప్రాజెక్టే మా బతుకుతేరు నీళ్ళు వస్తేనే మరి ఎంతో కష్టపడి మేము చేసిన పనులు చేస్తే ఐదేళ్ళు సరిపోతాయి చేసి మాకన్నా ఇంకా డబ్బులు నిధులు తీసుకొచ్చి పనులు చేయాలి కానీ ఉన్న పనులు ఆపడం వల్ల ఏం లాభం అనేది నాకు అర్థం కావట్లేదు మా కౌన్సిలర్స్ కొంతమంది పేపర్లు వస్తుంది మొత్తం మీకే అప్పచెప్తాం అది చేయడం ఏముంది టోటల్గా మొత్తం గుండుకు తప్ప చేయడం మేము అప్పచెప్తాము కొనడం ఎందుకు సంతలాగా ఉన్నట్లు కొనడం ఎందుకు చేయడం ఎందుకు మాకు కావాలా సీట్ అని చెప్పండి మేమే ఇచ్చేస్తాం కానీ ఇదేం పద్ధతి మేము ఏం అట్లాంటిది మరి ఏం చేస్తున్నారు అధికారమే కావాలంటే అన్ని ఇస్తాం పనులు చేయండి కనీసం మాకు కావాల్సింది మేము కష్టపడి తెలంగాణ తెచ్చుకున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతం బాగుపడాలని ఆయన ఆహర్ నిశలు శ్రమించింది ఆ మహనీయుడు తెలంగాణ బాగుపడాలని మరి ఇంత బాగు చేసి ఇన్ని నిధులు చేస్తే మధ్యంతరంగా అన్ని ఆపడం అనేది ఏం లాభం కనుక దయచేసి ఆ రోజు అదే చెప్తున్నాం ఈరోజు ఇదే చెప్తున్నాం మేము తెచ్చిన పనులు మా మీద కోపంతో ఆ పనులు ఆపితే ప్రజలకు నష్టం జరుగుతుంది ప్రజల ప్రాణాలు పోతాయి ఈ హాస్పిటల్ లేకపోతే ఈ హాస్పిటల్ వల్ల ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళకి ఎలాంటి నష్టం జరగదు పేదలకు మాత్రమే ఉపయోగపడుతుంది హాస్పిటల్ ఈ మన్నంకొండ రోప్వే వచ్చిందంటే అక్కడ పేదలకు పెండ్లు అవుతాయి వేల మంది యాదాది తర్వాత తెలంగాణలో అతిపెద్ద దేవాలయం కనుక ఇక్కడ కూడా పెద్ద దేవాలయం డెవలప్ అవుతుంది స్కూళ్ళు మైనార్టీ స్కూళ్ళు బీసీ ఎస్సీ ఎస్టీ స్కూళ్ళు కాలేజీలు అవన్నీ కూడా నిర్మాణ దశలు ఉన్నాయి కనుక దయచేసి మేము తీసుకొచ్చిన పనులు మా మీద కోపంతో ఆపి ప్రజల మీద నష్టం చేయకండి మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చండి మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరిస్తే మేమే అన్ని రకాలుగా మీకు సహకరిస్తాం మీకు ఎవరెవరు కావాలో చెప్పండి మేమే పంపిస్తాం తీసుకోకపోండి అని చెప్పి కానీ దయచేసి ప్రజలకు అవంతరియ సంఘటన చే నష్టం జరగకుండా చేయండి ప్రశాంతంగా ఉన్న బాబు ప్రశాంతంగా ఉండేటట్టు చేయండి దయచేసి